యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండల కేంద్రంలో MPDO కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కుల పంపిణీకి ముఖ్య అతిథిగా విచ్చేసి చెక్కుల పంపిణీ చేసిన తుంగతుర్తి శాసనసభ్యులు మందుల.
తీసేదా? అమ్మ అందరికి నమస్కారం. చేకూరి శ్రావణి. ఇదేనా? ఒకటి తీసుకోరా అంతే. ఇది ఇట్లా నేను ఇటు మొక్కలు పెడతాను. గౌరవ మా మా మన కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ వచ్చారు, చెల్లెళ్ళు వచ్చారు. మీ అందరికి కూడా రేపు రెండు తారీఖు నాడు జరగబోయే ఎంగిలి పువ్వు శుభాకాంక్షలు, సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపు ఐదు కోట్ల చిల్లర కళ్యాణ లక్ష్మి చెక్కులు తెచ్చి మీ చేతిలో పెట్టింది. నేను బహుశా దీంతో ఆరు కోట్లు అయితే అనుకుంటా. దీంతో ఎంత? ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల అరవై ఒక్క వెయ్యి రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు. తర్వాత నేను ఈ కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం, సీఎం రిలీఫ్ ఫండ్ కోసం, ఎల్ఓసి కోసం ఒక వ్యక్తిని హైదరాబాద్ సపరేట్గా పెట్టాను. దానికి అతనికి ఇంత నేనే జీతం ఇస్తూ, గవర్నమెంట్ కాదు ప్రైవేట్గా నేనే నా జీతంలోకి వెళ్ళి అతని జీతం ఇస్తూ ఈ ప్రజలకు తొందరగా అందుబాటులో రావాలి అనేది అక్కడ పెట్టితే కాబట్టే ఇలా ఇన్ని ఐదు కోట్ల చిల్లర పై డబ్బులు మన అక్క చెల్లెలకు వాళ్ళు కష్టపడి పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ పిల్లలకు, ఆ తల్లికి తండ్రికి ఇప్పుడు నేను ఈ ఐదు మండలాలు పంచాలనుకున్నాయి. ఎందుకంటే ఈ చెక్ వేసుకుంటే రేపు దసరా అక్కర వస్తాయి మీకు పైసలు కదా. ఎవరికి దసరా పండుగ వచ్చే అవకాశం ఎందుకు కూడా ఊరుకోవాలి. ఇది నేను ఏమన్నా లేట్ చేసిన అనుకో, ఒక డేట్ దాటిపోతే దసరా పండుగ మీకు అందలేదనుకో, జర మీరు ఇబ్బంది పడతారని ఐదు మండలాల ప్రోగ్రాం పెట్టిన ఇయ్యాల. మొత్తం దాదాపుగా ఎంతమంది చారి ఒక మూడు
నూట యాభై నూట యాభై.
ఐదు మండలాలకు నూట యాభై నాలుగు మందికి ఇలా చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఈ మీరు ఇన్ టైంలో తీసుకొని బ్యాంకులు వేస్తే మీ పైసలు వస్తే ఒక లక్ష రూపాయలు వస్తే ఎంత ధీమా ఉంటుంది ఇంటికాడ. అందుకోసమనే ఇలా ఐదు మండలాలకు ఈ పంపిణీ చేయాలని చెప్పి నేను నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ముప్పై పడకల హాస్పిటల్ ముప్పై పడకల హాస్పిటల్ చేస్తున్నాం. దీన్ని మీరు హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు. దాదాపుగా ముప్పై పడకల హాస్పిటల్ అంటే దాదాపు మనిషికి వచ్చే జబ్బులు ఏవైతున్నాయో సెవెంటీ పర్సెంట్ ఇక్కడనే నయం కావడానికి అవకాశం ఉంది. తర్వాత నేను వచ్చిన తర్వాత మోత్కూరు మున్సిపాలిటీకి పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి వాళ్ళు సెంటర్లో వేసిపోయిన డివైడర్ ఎక్కడ అటు కాకుండా ఇటు కాకుండా ఉంటే అవన్నీ మళ్ళా ఆ ఇల్లు కూడా కొడుతుంటే వాళ్ళు ఇంకా నన్ను కూడా తిడుతుండొచ్చు, లేదు తిడితే ఇక ఒకనాడు తిడితే తలకాయ ఉంచుకుంటే అది అటు ఇది ఇటు. ఎందుకంటే మరి ఇలా డ్రైనేజ్ కరెక్ట్ అయితేనే రేపు రేపు మరి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ నా ఇల్లు పోద్ది, నా ఇల్లు పోయి ఎట్లా పోయింది అనుకుని ఆ ఖరారు చేస్తే ఎట్లా కూలగొడతారు, అది ఆగదు అది. ఎందుకంటే ఇప్పుడు మనం రోడ్డు మంచిగా కావాలి, రోడ్డు సాఫ్గా వెళ్ళిపోవాలంటే కొంత అడ్డంకులు లేకుండా చేసుకోవాలి. మనం మనం ఇల్లు కట్టుకోవాలనుకో, ఒక చెట్టు అయితే నరకాలి, దర్వాజా స్పీడ్ కిరి చేసుకో, అది కూడా అంతే. అందుకోసమనే అక్కడ ఉన్న మోత్కూరులో ఉన్న వాళ్ళు కూడా సహకరించాలి అందరు. ప్రతి గల్లీలో కూడా రోడ్డు వేయమని చెప్పినాం. తర్వాత సుందరయ్య కాలనీ ఉంది కదా, ఉందా సుందరయ్య కాలనీలో ఎవరైనా? ఆ సుందరయ్య కాలనీకి ఆ వడ్డీల బస్సు దాటిన వరకు వేసిండ్రు, అవతల బంద్ చేసిండ్రు. కానీ అది కనుక మనం ఇంతకు కంప్లీట్ చేస్తే ఇక్కడ ఏమైనా ఇబ్బంది అయినా కూడా అట్లా తిరిగి వెళ్ళిపోవడానికి అవకాశం కూడా ఉంటుంది. ఈ ఐదారు నెలల అనుకుంటా, ఐదారు నెలలు పడుతుంది అనుకుంటా మోత్కూరుకి బస్ డిపో కూడా వస్తుంది. బస్ డిపో వస్తుంది. తర్వాత ఇక్కడ ఒక ఐటీఐ కాలేజ్, డిగ్రీ కాలేజ్ కూడా పెట్టాలని గవర్నమెంట్కు నేను ప్రతిపాదన చేయడం జరిగింది. ఎందుకంటే మన పేద పిల్లలు, ఇదంతా పేద అంటే మధ్యతరగతి కుటుంబాలు, ఎవరు కోటీశ్వరులు వాళ్ళు ఎవరు లేరు. రోజు కూలి చేసుకుంటున్నాం, లేకపోతే చిన్న వ్యాపారం చేసుకుంటున్నాం, చిన్న చిన్న వ్యవసాయాలు చేసుకుంటున్నాం, బతికేటోళ్ళు ఇక్కడ ఇక్కడ అందుకోసమని ఇక్కడ హై స్కూలు హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉంది, జూనియర్ కాలేజ్ ఉంది. డిగ్రీ కాలేజ్ కనుక పెడితే ఆ పిల్లడు అందులో డిగ్రీ కాలేజ్ అవుతాడు మంచిగా. పీజీకి అయితే హైదరాబాద్ పోతాడు, ఇంకెక్కడైనా పోతాడు. తర్వాత ఐటీఐ ఐటీఐ పెడితే వాడు సాంకేతిక విద్య నేర్చుకుంటాడు. ఏ కంపెనీలైనా కూడా ఇలా గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంతా టెక్నికల్ ఎడ్యుకేషన్ కావాలంటున్నారు, ప్రతి మండలంకు ఐటీఐ కూడా పెట్టాలనుకుంటారు. కాబట్టి నేను ముందు వరుసలో నిలబడి ఇక్కడ ఐటీఐ తీయడానికి కూడా నేను ప్రయత్నం చేస్తానని మనం చేస్తున్నాను. తర్వాత ఈ గుండాల పోయే మోత్కూరు పక్కన గుండాల పోయే తోవ అవుతుందో అది అటు పోతే ఇటు రాదు, ఇటు పోతే అటు రాదు. ఆ బ్రిడ్జ్ మీద చూసారా మీరు? అటే ఉంటారా?
జామ చెట్ల
దా దామచెట్ల పోయి అయితే నీకు ఎరక వచ్చింది. అందుకోసమనే ఆ బ్రిడ్జ్ కూడా కూలగొట్టి కొత్త బ్రిడ్జ్ కడతారు.
కొండపురం జామ చెట్ల బావి కూడా రోడ్డు
కొండాపురం జామ చెట్ల బావికి రోడ్డు వేపిస్తా,
మోవిల్లు వాసన వస్తున్నాయి సార్.
పక్కా పక్కా వేపిస్తా. నేను రాసి పెట్టినా కూడా, ఎందుకంటే నేను దేవాలయం కాడికి వచ్చిన, నేను గుట్ట మీదకి వచ్చిన, నేను శ్రీరాముల గుట్ట
అవును అవును, ఆ రోడ్ బాగాలేదు. రాములవారు రాములవారు.
రాములబండ అది కూడా శాంక్షన్ అయింది. కనుక మనము నేను వచ్చి తొమ్మిది నెలలు, తొమ్మిది నెలలు నాలుగు నెలలు ఇదే పోయింది కోడు, ఎన్నికల కోడు పోయింది, ఏం చేయడానికి కూడా.
సరే.
కానీ ఆరు నెలల్లో నేను చేసిన పని కూడా కొంత ఉంటుంది. తర్వాత దాదాపు C M relief fund,
సరే.
C M relief fund దాదాపు తొంభై కోటి రూపాయలు వచ్చినాయి చాలా మందికి. చాలా ఎంత వచ్చినాయి? తొంభై ఎనిమిది లక్షల ఎంత? తొంభై ఎనిమిది లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినాయి వచ్చిన తర్వాత. తర్వాత ఎల్ఓసి, ఎల్ఓసి అంటే లెటర్ ఆఫ్ క్రెడిట్. నేను ఎల్ఓసి ఇస్తేనే నేను నిమ్స్లా ఫ్రీగా ట్రీట్మెంట్ అయింది, మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. కనుక దాదాపు నేను ఇప్పుడు ఒక పదివేల మందికి ఎల్ఓసి ఇచ్చాను, పదివేల మందికి. నేను ఇవన్నీ చూడడానికి ఒక ఇరవై ఐదు వేల జీతం ఇచ్చిన మనిషిని పెట్టాను. ఎందుకంటే అంతా పేదలు వస్తారు, బీదలు వస్తారు, అందరికి అందుబాటులో ఉండే డబ్బులు ఉండయి. ఆ ఒక లెటర్ ఇస్తే ఎన్ని నెలలు అయింది?
ఎనిమిది
తొమ్మిది నెలలు అయింది. ప్రజలు ఏమనుకుంటారు?
ఎక్కువ బయటికి వెళ్ళదు, అంతా మంచిగా ఉంది.
మంచిగా ఉంది అనుకుంటారు. ఎట్లా మంచిగా అనుకుంటున్నారు
కష్టాలు సుఖాలు అన్నీ, కష్టాలు సుఖాలు అన్నీ తెలుసుకుంటుంది కదా సార్.
అమ్మా? మోత్కూరు పట్టణం కోసం ఏమనుకుంటారు మీరు? ముఖమంటం లేకుండా చెప్పాలి, ఎందుకంటే నేనంతా ఈ మంచిగా నాకు తెలియదు, నాకంతా వేరే వాళ్ళు తెలుస్తుంది, వేరే వాళ్ళు చెప్తే నాకు అర్థమైంది. అన్నా చెప్ప అంతేనా?
నడుస్తున్నాయి.
ప్రభుత్వం వచ్చినాక ప్రజలు ఏమనుకుంటారు?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనుకుంటారా? చెడ చెడ మాట తిడుతుండ్రా? లేక
ఏమైతే అట్లా తిడతారు సార్, చెడు చెడు మాట ఏం లేదు.
ఎమ్మెల్యే కోసం ఏమనుకుంటారు?
ఎమ్మెల్యే గురించి ఇక ఏమనుకుంటారు ఏమో ఇక
ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కోసం ఏమనుకుంటారు? మైక్ ఉందా?
చెడుగా
మైక్ ఉందా? ఏం పేరురా? సుజాత. ఏ ఊర్రా?
ఈ ఊరే సార్.
ఆ.
మంచిగానే ఉంది సార్ ప్రభుత్వం. కరెంటు ఫ్రీ ఇవ్వడము, ఇందులో మళ్ళీ ఈ కళ్యాణ లక్ష్మి రావడం మాలాంటి వాళ్ళకు సార్ మంచిగానే చేస్తున్నారు సార్.
ఆ. ఉమ్.
బస్సు ఫ్రీ ఉండడం మధ్యతరగతి వాళ్ళకు ఇవన్నీ మంచిగానే జరుగుతున్నాయి సార్.
ఉమ్. ఉమ్. పర్వాలేదా?
పర్వాలేదు సార్.